నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన ఇరవై ఆరు గంటలు ధారావాహిక నుండి పదో భాగం వినేద్దామండి. ఆగు అన్నాడు మధుర స్టేషన్లో రైలు ఆగుతూ ఉండగానే దిగుతున్న రాంపండును తరుముకుంటూ వచ్చిన ఆదిత్య. రాంపండు మెడను వెనక్కి తిప్పి చూసి రండి సారు అంటూ ఆగకుండానే ముందుకు వెళ్ళి టీ స్టాల్ దగ్గర ఆగి దో అచ్చా గరం చాయ్ బనావు భయ్యా అన్నాడు. జల్దీ దేనా అన్నాడు. అరే సాబ్ పంద్ర మినిట్ రుక్తే ఇధర్ అభి క్రాసింగ్ హై అన్నాడు వాడు. అటు తూర్పును చూడు, సూర్యుడు ఎంత పై పైకొచ్చేస్తున్నాడు. రాత్రిపోయి శుభ్రంగా తెల్లవారింది, ఏడు దాటింది. ఇంకా మన ప్రయాణం మహా ఉంటే రెండు గంటలు. ఇరవై నాలుగు గంటల్లో చేయలేని వాడివి ఈ రెండు గంటల్లో నువ్వేం చేస్తావు? నా కొంప ముంచావు కదయ్యా అన్నాడు రాంపండును తీసి పారేస్తున్నట్లుగా చూస్తూ కోపంగా ఆదిత్య. ఏమైంది సారు, నేను చెప్పాను కదా, ఎందుకంత కంగారు పడతారు? మీరు చెప్పినట్టుగా న్యాచురల్గా అవ్వాలని మన ప్రయత్నాలు మనం చేస్తున్నాము, అడ్డంకులు వస్తున్నాయి. ఇప్పుడు కాకపోతే రిటర్న్లో నేను లేపేస్తానన్నాను కదా. వచ్చేటప్పుడు రాత్రి పదకొండు గంటలకు మనం ఝాన్సీకి వస్తాము. అక్కడ నుండి భోపాల్ నాలుగు గంటల ప్రయాణం. ఈ మధ్యలో పని అయిపోతుంది. తర్వాత నేను మీకు కనపడేది హైదరాబాద్లోనే మిగతా డబ్బుల కోసం అంటూనే అతడి చెవి దగ్గరకు నోరు చేర్చి, మీరు సంతోషంగా ఇంటికి వెళ్తారు, మేడంని ఈ వారం రోజులు ఢిల్లీ చూడనియండి. ఆమెను మీరెంతో ప్రేమగా చూసుకుంటున్నట్లుగా వాళ్ళ అన్నయ్య ముందు గొప్పగా యాక్ట్ చేయండి. ఆ తర్వాత నేను ఆమెను లేపేగానే మీరు ఏడుస్తూ ఉంటే ఎంత వెయిట్ ఉంటుందో తెలుసా సారు? అక్కడున్న హిందీ మనుషుల నడుమ మహా హుషారుగా చెప్పేస్తున్నాడు రాంపండు. ఏమి ఆడవటమో ఏం వెయిటింగో, నాకు నీరసం వచ్చేస్తుంది, సర్వం నాశనం అయ్యేలా ఉంది. వెధవాలోచనలు నీవన్నీ వెధవాలోచనలే. ఒక్కడైనా సరిగ్గా ప్లాన్ చేసావా? ఎందుకు ఇన్ని ప్రయత్నాలు అసలు పని కాకుండా? గయ్యమన్నాడు ఆదిత్య. మీరు న్యాచురల్లో న్యాచురల్లో అంటూ ఉంటే మరి ఇలాగే ఉంటుంది. రాంపండు లేపేయ్ అని ఒక్క మాట మీరు అనుంటే ఈ పాటికి నేను శుభ్రంగా మేడమును లేపేసి చేతులు కడుక్కొని ఇంటికి పోయి ఉండేవాణ్ణి. నేను నమ్ముకున్న వాళ్లకు నేను ఎప్పుడూ అన్యాయం చేయను సార్, నేను జెంటిల్మెన్ని అన్నాడు ఖాళీ టీ గ్లాసును అక్కడే పెట్టేసి రెండు టీలకు తానే డబ్బులిస్తూ. ఇలా ఏడిపిస్తూనా? అతడి మాటలు మరింత రెచ్చగొడుతున్నాయి ఆదిత్యను. ఆగండి సారు, నన్ను తక్కువగా అంచనా వేయొద్దు, నాకు కోపం వస్తుంది. నా పాస్బుక్ ఎలా ఉందో చూశారు కదా, మాట అంటే మాటే. ఇప్పుడే ఒక కొత్త ప్లాను పకడ్బందీగా వేస్తాను. అసలు రాత్రి ప్లానే గొప్ప ప్లాను సార్ అన్నాడు. ఇద్దరూ ముందుకు నడుస్తున్నారు. ఆదిత్యకు చాలా టెన్షన్గా ఉంది. టైం పరిగెడుతున్నది. ఏం చేయాలో అర్థం కావటం లేదు. అటు అతడితో గట్టిగా తగువులాడను లేడు, అట్లయితే అసలుకే మోసం రావచ్చు. పోవయ్యా, నువ్వెవడవో నాకు తెలియదు పో అని ఒక్క మాట అంటే ఇచ్చిన పదిహేను వేలు గోవిందా.
అట్లా కాదు రాంపండు, ఒక పని చేద్దాం. ఆదిత్య రాంపండు భుజం మీద చెయ్యి వేసి పట్టాలు దాటేటందుకు ప్యాసింజర్ల బ్రిడ్జి మెట్ల దగ్గరకు తీసుకువెళ్ళాడు. అక్కడ ఎక్కువగా జనం లేకపోవడంతో. చెప్పండి సారు అన్నాడు రాంపండు. నిజాముద్దీన్ దాటిన తర్వాత నేను దాన్ని తీసుకుని వెళ్ళి తలుపు దగ్గర నిలబడి అవి ఇవి చూపిస్తూ మాటలు చెప్తూ ఉంటా. నువ్వు వెనగ్గా వచ్చి తోసేసాయి, పేడాపోతుంది అన్నాడు. మనసులో మరొకటి కూడా అనుకున్నాడు. వాడు వెనకాలే ఉంటే వాడు తొయ్యకపోయినా తానైనా చేసేయొచ్చు ఆ పనిని, అది ఎంతో తేలిక కూడా. రాంపండు హుషారుగా ముందుకు వంగి, మనిద్దరిది ఒకటే రూటు సారు, ఏది చెయ్యి కలపండి, నేను అదే అనుకుంటున్నాను, న్యాచురల్గా ఉంటుంది, కానీ నిజాముద్దీన్ దాకా ఎందుకు సారు, ముందే లేపేద్దాం అన్నాడు కొత్త ఊపిరి నింపుకొని బరాబరా నవ్వుతూ. అతడి ప్రశ్న చికాకు కలిగించింది ఆదిత్యకు. దానికి చూపించేటందుకు ఇక్కడేమైనా ఉండి చావాలా అన్నాడు విసుగ్గా. రాంపండు తల అడ్డంగా ఊపాడు. అక్కడొద్దు సారు, కొండలు గుట్టలు అయితే బెస్ట్, ట్రాక్ పక్కన మనుషులు ఉండకూడదు అన్నాడు. మరి దాని తలుపు దగ్గరకు ఏ కారణంతో తీసుకువెళ్ళాలి? తనకు వెధవ దొరికాడు, వాడికి ఆలోచనలు రావు, తను చెప్పిన బుర్రకెక్కవు. కాదు సారు, నిజాముద్దీన్ అంటే ఢిల్లీ వచ్చేసినట్లే, బండి స్పీడ్ కూడా తగ్గిపోతుంది, ట్రాక్ పక్కన అటు ఇటు ఇళ్ళు మనుషులు తిరుగుతూ ఉంటారు. మేడం పడంగానే ఏ వెధవలో పరిగెత్తుకుంటూ వచ్చి ఏ ఆసుపత్రికి తీసుకువెళ్లారనుకోండి కొన ఊపిరితో, అక్కడ వాళ్లకు దరిద్రపు కొట్టు డాక్టర్ దొరికి మన కర్మ కొద్దీ బ్రతికించాడే అనుకోండి, పడ్డ శ్రమ అంతా బూడిదలో పోసినట్టే కదా అంటూ నెత్తిన బరాబరా రుద్దుకోసాగాడు రాంపండు. రాంపండు చెప్పిన దాంట్లోనూ పాయింట్ ఉన్నదనిపించింది ఆదిత్యకు. తనకు కలిసి రాక వాడు అన్నట్లే అయిందంటే తర్వాత పీక్కోలేక లాక్కోలేక చావాలి. అందుకే నరసంచారం లేని చోట తోసేస్తే బాగుంటుంది సారు. అవును మేడం, ఇంతకుముందు ఢిల్లీ ఎప్పుడైనా వచ్చారా అడిగాడు రాంపండు. లేదు. ఇకనే మీరు కొండల్ని మైదానాల్ని చూపిస్తూ ఇక్కడే కురుక్షేత్ర యుద్ధం జరిగిందని చెప్పండి. లేకపోతే మధుర దాటుతున్నాం కదా, కృష్ణుడు ఈ పొలాల్లోనే ఆడుకున్నాడని చెప్పండి. ఆత్రంగా చూస్తూ ఉంటుంది వాటిని, మేము వెనకాలంటాం. బలార్షాలోలాగా ఆ ఓంకారంగాడు దగ్గరకు రాకుండా చుట్టూ మనవాళ్లే ఉంటారు సరే అన్నాడు. మనవాళ్ళు మనవాళ్ళు అంటావు, అసలు వాళ్ళేరి? విసురుగా అడిగాడు ఆదిత్య. ట్రేడ్ సీక్రెట్ అని చెప్పానా సారు అది? సరే ఇక ఢిల్లీ వచ్చేస్తున్నాం కదా చెప్పేస్తానులేండి. ధర్మలింగం, వెంకటాచలం, అచ్చమాంబ అంతా మనవాళ్లే చెప్పాడు. ధర్మలింగం అయితే అనుకున్నాను, వెంకటాచలం అచ్చమాంబ కూడానా? మనలో ఓ ఫ్యామిలీ లేడీ కూడా ఉంటే బాగుంటుందని ఆమెను తీసుకొచ్చాను సారు, మేడంతో కబుర్లు చెప్తూ దగ్గర అవుతుందని.
అంటే ఆమె వెంకటాచలం భార్య కాదా? అడిగాడు ఆదిత్య. భలే వారే సారు, ఇలాంటి వాటికి సొంత భార్యలు ఎందుకు వస్తారు సారు? మా ఇంకో స్నేహితుడి భార్య ప్రస్తుతం నా ఇలాకాలోనే ఉందిలేండి అన్నాడు సిగ్గుపడుతున్నట్లుగా తల వంచుకుని. మంచి నమ్మకస్తురాలు, ఆకాయ లోకాయగాళ్లతో తిరిగే రకం కాదు. ఎప్పుడైనా అవసరం వస్తే నాలాంటి జెంటిల్మెన్లతోటే బయటకు వస్తుంది. ఆదిత్యకు తల తిరిగిపోయింది అతడి మాటలకు. కానుక మేడంని అక్కడ తోసేస్తే మనిషి దిక్కుండదు సారు అన్నాడు హుషారుగా. ఏ బడుద్దాయో గొలుసు లాగినా రైలు ఆగాల? అది ఆగేటప్పటికి కిలోమీటర్ దూరం ముందుకు వెళ్ళిపోతుంది. ఏమిటి ఏమిటి అంటూ గార్డు రావాలా? పేచీ పెట్టకుండా ఇంజను డ్రైవరు రైలుని వెనక్కి తీసుకువెళ్ళాలా? లేదు వాడే కాదు కూడదు అన్నాడంటే మనమే పరిగెత్తాలా వెనక్కి గాబరా పడిపోతూ? అప్పటికి చిటికడు ప్రాణం మిగిలిన్నా మటాష్. న్యాచురలే న్యాచురల్ అన్నాడు నెత్తిరుద్దుకుంటూ హుషారుగా రాంపండు. ఆదిత్య అతన్నే కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాడు. రాత్రి మా ఓంకారం గారికి మీ పెట్టెలో బెర్త్ దొరికిందా అండి? హరి ఓం అని అడిగాడు ఒక ఆయన. మైమరచి మాటల్లో ఉన్న ఆ ఇద్దరు ఆ మాటలు వింటూనే ఉలిక్కిపడి ముఖం వెనక్కు తిప్పారు. ఒక ఆయన భుజాన సంచితో అప్పటిదాకా ముఖానికి అడ్డం పెట్టుకుని చదువుతున్న హిందీ పేపరును మడిచి వాళ్ళ వెనగ్గా ఉన్న బ్రిడ్జి మెట్ల మీద నుంచి లేస్తూ అడిగాడు. నేను సత్సంగ సభ్యుణ్ణేలేండి. రాత్రి వారి దగ్గరకు వచ్చినప్పుడు మిమ్మల్ని చూశాను. పెద్దవారు, వారు సౌఖ్యంగా ఉంటే మాకు మనశ్శాంతిగా ఉంటుంది. హరి ఓం అంటూ చేతులు జోడించాడు. ఆ శుభ్రంగా పడుకున్నాడు. ఆ టీసీ సీట్లో పడి గురకపెట్టి మరీ నిద్రపోయాడు. రాంపండు తనలోని కసినంతా మాటల్లో రంగరించి చెప్పాడు. గార్డు విజిల్ ఊదటంతో అక్కడి నుంచి కదిలారు. ఏపీ ఎక్స్ప్రెస్ అతి వేగంగా ముందుకు దూసుకుపోతోంది. తలుపు దగ్గర ఆదిత్య, కావేరి నిలబడి బయట దృశ్యాలను చూస్తున్నారు. దూరంగా కొండలు, మైదానాలు, చెట్లు, అక్కడక్కడ ఇళ్ళు. కావేరి తలుపు పక్కన రాడ్డు పట్టుకుంది. ఆదిత్య ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. జాగ్రత్త కావేరి, గాలి బాగా ఉంది, ముందుకు వంగబోకు, పెద్దగా అందరికీ వినపడేలా అన్నాడు ఆదిత్య భార్యతో. దూరంగా ఆయిల్ రిఫైనరీస్ పొగగొట్టాలు, వాటి నుండి మబ్బుల్లా రూపుదాల్చుకుంటున్న నల్లని పొగ. అమ్మా, బాబాయి స్టేషన్కి కారు తీసుకొస్తాడా? మధురం తల్లిని అడిగింది. కారు ఏమిటే తల్లి, మీ బాబాయ్ తలుచుకుంటే విమానమే తీసుకొస్తాడు అంది భ్రమరం. అమ్మా, విమానంలో నేను డ్రైవర్ పక్కన కూర్చుంటానే, బాబాయికి చెప్పవా అంది మధురం. అలాగేనమ్మా అలాగే, అంతకంటేనా అంది కూతుర్ని ముద్దు పెట్టుకుంటూ భ్రమరం. ఆంజనేయ ప్రసాద్ నిన్న పొద్దుటి గట్టిపడ్డ పూరీలను పంచదార అద్దుకుంటూ తిని అప్పుడే వాష్ బేసిన్ దగ్గరకు వెళ్ళి చేయి కడుక్కుని వచ్చాడు. రైలు దిగిన తర్వాత గేటు దగ్గర దానికి తీసుకున్న టిక్కెట్టును దొడదడ ఇవ్వబోకండి, మా మరిదికి చెప్పి డబ్బులు వెనక్కి తీసుకుందాం అంది భ్రమరం. తల ఊపాడు ఆంజనేయ ప్రసాద్. ఆమెతో వాదన పెట్టుకుని నలుగురిలో నవ్వుల పాలయ్యేదానికన్నా ఇదే మంచిది అన్నట్లుగా.
చాలా బాగుంది కదా అన్నాడు ఆదిత్య దూరంగా కొండలను ముందున్న మైదానాన్ని చూస్తూ. నాకు దానికంటే మీరే అందంగా కనపడుతున్నారు అంది మేడెత్తి అతడి చెవి దగ్గర గుసగుసగా. అతడి ముందు ఆమె ఓ అడుగు పొట్టి. అదే సౌజన్య అయితే తన చెవుల దాకా వస్తుంది అనుకున్నాడు ఆమె మెడను పైకెత్తడం చూసి. అసలు ఆమె అందం ముందు ఇదొక దిష్టి బొమ్మ. మనం మొదటిసారి మీ అన్నయ్య గారింటికి వెళ్తున్నాం కదా, మీ అన్నయ్య తన ప్రియాతి ప్రియమైన చెల్లెలకు ఏం కొని పెడతాడో దీపావళికి అన్నాడు ఆమె భుజం మీద నొక్కుతూ. అతడు ఉండి ఉండి ఆమె నడుం మీద కూడా చెయ్యి వేస్తున్నాడు ఆమెకు అనుమానం రాకుండా. తర్వాత అవసరం వస్తే చాలా మామూలుగా మళ్ళా ఆ నడుం మీద చెయ్యి వేసి ముందుకు నెట్టివేసేందుకు వీలుగా. చెల్లెలకు ఏం కొని పెడతారనేది కాదు ప్రశ్న, ప్రియాతి ప్రియమైన బావగారిని ఎలా సంతృప్తి పరుస్తాడా అని నేను ఆలోచిస్తున్నాను అంది కావేరి. బావగారు పరాయి వారు, ఎంత చిన్నదానితోనైనా సంతృప్తి పడటం మర్యాదగా ఉంటుంది అన్నాడు. ఆహా, ఏం కాదు, చెల్లెలకు మర్యాద చేసేదేమిటి? నేను ఆ ఇంటి మనిషినే, బావగారికి ఏమాత్రం అమర్యాద జరిగినా కొంపలు అంటుకుంటాయి అంది కిలకిలా నవ్వుతూ, గాలికి ఎగురుతూ ముఖం మీద పడుతున్న జుట్టును ఓ చేత్తో సర్దుకుంటూ. ఓ పెద్ద తోటలో గుబురుగా పెరిగిన చెట్లు, దాని ముందు రెండు తెల్ల టాటా సుమోలు ఆగున్నాయి. ఏమిటి మాట్లాడరు కాదా అంది అతని మొహంలోకి మొహం పెట్టి కొంటెగా చూస్తూ. ఏం కాదు అన్నాడు ఆదిత్య. ఆమె మూతి తిప్పుతూ తల వంచుకుంది. ఆమెకు అన్నయ్య దగ్గరకు ఢిల్లీ రావటం చాలా ఆనందాన్ని కలిగిస్తోంది, హుషారు పుడుతోంది. పళ్ళు కరకరం అనిపించాడు ఆదిత్య. నువ్వు లేకపోతే ఈ పాటికి నేను కోటీశ్వరుణ్ణై ఉండేవాణ్ణి. వేధవది, బావమరిది నుంచి బోడి ప్రజెంటేషన్ కోసం నోరు తెరుచుకొని చూడాల్సిన కర్మం ఏంటి నాకు అనుకున్నాడు కసిగా మనసులోనే. అసలు ఇన్ని గంటల రైలు ప్రయాణం చేయాల్సిన అవసరమే లేదు తనకు, ఎక్కడికి వెళ్ళాలన్నా విమానమే. మేడ తిప్పి చూశాడు ఓరగా, రాంపండుగాడు ఎక్కడున్నాడా అనుకుంటూ. సరిగ్గా వాళ్ళకి అడుగు దూరంలో వెనగ్గా నిల్చుని కనిపించాడు, నెత్తిన సమ్మర్ క్రాఫ్ మీద చెయ్యి వేసి రుద్దుకుంటూ. అతడి పక్కగా ధర్మలింగం నుంచుని ఉన్నాడు. అప్పుడే తమ సీట్ల దగ్గర నుంచి వెంకటాచలం, అచ్చమాంబ వస్తున్నారు. ఆదిత్య తృప్తిగా చూశాడు వాళ్ళందరి వంక. వెంకటాచలం వస్తూనే అక్కడ సింగిల్ సీట్లో కూర్చున్న ఓంకారంతో, మీరు తెల్లవార్లు ఇక్కడ పాపం ఎలాగే కూర్చున్నారు కదా, కాసేపు మా బెర్త్ మీద పడుకుని విశ్రాంతి తీసుకోండి, మా ఆడవాళ్ళు ఇక్కడ కూర్చుని బయట సీనరీలు చూడాలని ఉబలాట పడుతున్నారు అన్నాడు వినయంగా. ఒక్క పావు గంట, ఇక్కడికి దగ్గరలోనే మా మిత్రుడిది రైలు పట్టాల పక్కన ఓ ఫ్యాక్టరీ ఉంది, అది అలాగే ఉందా ఏమైనా పెంచాడా చూసి వెళ్ళి పడుకుంటాను, హరి ఓం అన్నాడు రెండు చేతులు జోడించి. తల మీద చీర చెంగు కప్పుకుని ఆయన వెనకాలే నుంచుని ఉంది అచ్చమాంబ.
తెల్లవార్లు మా వారు మీ గురించి అనుకుంటున్నారు, పెద్దవారు చలిలో అక్కడ కూర్చుని ఎంత ఇబ్బంది పడుతున్నారోనని చెప్పింది. ఆమె కంఠం వినపడగానే కావేరి తల వెనక్కు తిప్పి ఆమె వంక ఒక రకంగా చూసింది. కాఫీ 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 కెటిల్ను ఓ చేత్తో పట్టుకుని పక్క భోగిలో నుంచి వస్తున్న కుర్రవాణ్ణి ఆపి, కాఫీ బాగా వేడిగా ఉందా రాంపండు అడిగాడు. ఉంది సార్, ఇప్పుడే తయారైంది అంటూ అతడు బెర్త్ అంచున కెటిల్ పెట్టి కాఫీని కప్పులో పోసిచ్చాడు. మీరెవరైనా తాగుతారా? ఏమండి ధర్మలింగం గారు, నాగపూర్లో నా చేత అన్ని వేరుశనక్కాయలు తినిపించారు, నా డబ్బులతో ఒక కాఫీ అయినా తాగండి అన్నాడు. అలాగే. మీరండి వెంకటాచలం గారు అడిగాడు రాంపండు. ఏమండి మీరు తాగొద్దు, ఆరోగ్యం పాడైపోతుంది అంది అచ్చమాంబ మూతి తిప్పుతూ చీర చెంగు సర్దుకుని. వద్దండి అన్నాడు వెంకటాచలం. మరి మీ శ్రీమతి గారు? అమ్మో ఆవిడ తాగదండి, నన్నే వద్దంటుంటే అన్నాడు. పని కానీయకుండా పిచ్చి పిచ్చి మాటలతో కాలం వెళ్ళబుచ్చుతున్న రాంపండును చూస్తూ ఉంటే అరికాలి మంట నెత్తికెక్కుతోంది ఆదిత్యకు. హరి ఓం, కొంపలు అంటుకునేలా ఉంది స్వామి అంటూ ఓ సత్సంగ సభ్యుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు ఓంకారం దగ్గరకు. ఏమైంది? ఆత్రంగా లేచాడు సీట్లో నుంచి ఓంకారం భూతద్దాల కళ్ళజోడు సర్దుకుంటూ. రాంపండు తన చేతిలోని వేడివేడి కాఫీని కావేరి కాళ్ల మీద పోయటానికి అవకాశం కోసం ఎదురుచూస్తున్నాడు. ఆమె చీరను మరీ కింద కట్టుకుంది. రాత్రి రైల్లో దొంగతనాలు జరిగినాయంట. మొదటి భోగిలోనూ ఆఖరి భోగిలోనూ పోలీసులెక్కి అందరి సామాన్లు వరుసగా చెక్ చేసుకుంటూ వస్తున్నారు. మనమా రిజర్వేషన్ లేకుండా టీసీ చెప్పాడు కదా అని తలా ఒక పెట్టెలో కూర్చుని ప్రయాణం చేస్తున్నాము. జనరల్ కంపార్ట్మెంట్లో రావాల్సిన మీరు ఇక్కడ ఎందుకున్నారు, మీకేం పని, మీ సామాన్లు ఏవి అంటూ లక్ష ప్రశ్నలతో చంపేసి స్టేషన్కు తీసుకువెళ్తారేమో. జనరల్ కంపార్ట్మెంట్కి మారిపోదామా హరి ఓం అన్నాడు అతడు హడావిడిగా. అచ్చమాంబ వెనక్కు తిరిగి, సీనరీలు తర్వాత చూద్దురు, మన సీట్ల దగ్గరకు వెళ్దాం, పోలీసులు వచ్చి మీరు ఎక్కడెందుకు నిల్చున్నారని అంటారేమో అంది బెర్త్ వైపు కడుగులు వేస్తూ. వెంకటాచలం ఆమెను అనుసరించాడు. నిజమే నిజమే అంటూ. ధర్మలింగం బొట్ట సర్దుకుంటూ రాంపండు వంక చూశాడు. మరు క్షణంలోనే రాంపండు చేతిలోని గ్లాస్ ఎత్తి వేడివేడి కాఫీని కావేరి కాళ్ల మీద పోస్తూనే వెనక్కు తిరిగాడు. అమ్మో పెద్దగా అరిచింది కావేరి. ఏమైందో తెలియక మండిపోతున్న కాళ్లను వేళ్ల మీద పైకెత్తుతూ పట్టుకున్న తలుపు పక్కన రాడ్డును కూడా వదిలేసింది భయంతో. పక్కనే నిల్చున్న ఓంకారం కావేరి నోరు తెరుస్తూ ఉండగానే ఓ చేత్తో ఆమె భుజాన్ని గట్టిగా పట్టుకుని లోపలికి గుంజాడు. ఆదిత్య ఆమె నడుం దగ్గర పట్టుకుని ముందుకు తోస్తున్నా గమనించనట్లుగా. కావేరి అక్కడే వెనక్కు కోలబడిపోయింది. ఓంకారం కాళ్ల దగ్గర మెలికలు తిరుగుతూ కాఫీ మడుగులో పడిపోయింది. చూడండి, ఒక్క రవ్వ కాలు ముందుకు తూలి ఉంటే ఆమె కింద పడి చచ్చి ఉండేది. పాపం రాంపండు గారి చేతిలో కాఫీ భోగి కదలికలకు ఒలికి ఆమె మీద పడినట్లుంది. ఆమెను తీసుకువెళ్ళి లోపల కూర్చోబెట్టండి, ఎవరి దగ్గరన్నా బర్ణాలు ఉంటే అడిగి తీసుకొని రాయండి, హరి ఓం అన్నాడు అరుస్తున్నట్లుగా ఓంకారం.
ఆదిత్య విసురుగా ఆమె చెయ్యి పట్టుకుని పైకి లాగటంతో కావేరి నడుం కలుక్కుమని మరొకసారి కెవ్వుమంది. అది పట్టించుకోకుండానే ఆమెను బరబరా లాక్కుంటూ లోపలికి తీసుకువెళ్ళాడు ఆదిత్య ఓంకారాన్ని తిట్టుకుంటూ. శనిగ్రహంలా దాపురించావు, ఒక సరదా లేదు పాడు లేదు. బలార్షాలో రైలు ఎక్కుతూ పడబోయావు, ఇప్పుడిక్కడ చచ్చటంత పనిచేశావు. ఏమన్నా అయితే జనమంతా నన్ను ఆడిపోసుకోవటానికా? కాళ్లకు నూనె రాసుకొచ్చావా దరిద్రం తాండవించేలా? గయ్యమన్నాడు ఆదిత్య. తను పడబోతే జాలి పడాల్సింది పోయి ఎందుకు అంతగా విరుచుకు పడుతున్నాడో అర్థం కాక గిలగిలలాడసాగింది కావేరి. ఆమెకు ఏడుపు వచ్చేస్తోంది. పాదాలు మంట, నడువు నొప్పే కాకుండా తనేదో తప్పు చేసినట్లుగా ఆయన చీవాట్లు. ఏమైందమ్మా అంది బాధపడుతున్న కావేరిని చూస్తూ భ్రమరం. వేడివేడి కాఫీ కాలి మీద పడిందండి, కళ్ళమ్మట నీళ్లు కారుస్తూ అంది కావేరి. మన దగ్గర బర్ణాలు ఉండాలి కదా, ఇవ్వండి అంది భ్రమరం భర్తతో. రాత్రి పడుకునేటందుకు ఆమె తనకు బెర్త్ ఇవ్వటంతో కావేరి అంటే అభిమానం ఏర్పడింది ఆమెకు. అంజనీ ప్రసాద్ లేచి బుట్ట తీసి తన ముందు పెట్టుకుని కెలకటం మొదలుపెట్టాడు. మీకు బుద్ధి ఉందా? ఎన్నిసార్లు చెప్పాలి ఆ పెట్టి మీద కాలు పెట్టొద్దని? అందులో తిరుపతి లడ్డు ఉన్నాయని చెప్పారా? ఒక్కరు పరిచింది ఆ పెట్టెలో ఉన్న ప్రయాణికులందరికీ వినపడేలా. మరి ఎక్కడుందే బర్ణాలు? నేను పెట్టి చచ్చానా? నువ్వేగా పెట్టింది. ఏది ఎక్కడ పెట్టింది తెలీదు, మళ్ళీ అన్నిటికీ నేనున్నానంటూ తయారు. స్టాప్ స్టాప్, ఆగు, దొరికింది. పసుపు పచ్చని ట్యూబును నవ్వుకుంటూ బయటకు తీసి కావేరి పక్కన పెట్టి వచ్చాడు అంజనీ ప్రసాద్. అమ్మా నేను రాసుకుంటానే. మాధురం ముందు కొంగింది. గొంతు పిసుకు చంపేస్తాను మళ్ళీ నోరు తెరిచావంటే, అక్కర్లేంది లేదు నీకు అరిచింది భ్రమరం. కావేరిని కిందనే వదిలేసి ఆదిత్య పై బెర్తెక్కి పడుకున్నాడు నిస్సహాయంగా. మూసుకున్న కళ్ళ మీద చెయ్యి అడ్డు పెట్టుకున్నాడు. కావేరి చావనందుకు అతడికి చాలా దిగులుగా ఉంది. నీరసం ఆవరించింది. గుండెలు బరువెక్కుతున్నాయి. ఏం చెయ్యాలో తెలియనట్లుగా ఉంది పరిస్థితి. కట్టుకున్న భార్యే దెయ్యమై కూర్చుంది. ఛాఛా, ఇంత చిన్న పనికి కూడా అన్నీ అడ్డంకులే. దరిద్రపు ముఖంది, తను చావకుండా నన్ను క్షణక్షణం చంపుతోంది అనుకున్నాడు. అతడికి ముందంతా చీకటే కనపడుతున్నది. డబ్బు మింగిన ఆ ముండా కొడుకు నెత్తిరుద్దుకోవటమే సరిపోయింది. రిటర్న్ జర్నీలో చంపేస్తానంటాడు. చంపుతాడో చేస్తాడో ఆ దేవుడికే తెలియాలి. పళ్ళు కొరుక్కున్నాడు కోపంతో. ఇంకా అంతకుమించి చేయగలిగింది ఏమీ లేదన్నట్లుగా. కాలి మీద కాలిన చోట దూమెరుగ్గా బర్ణాలు రాసి ట్యూబ్ తిరిగిస్తూ thanks చెప్పింది అంజనీ ప్రసాద్కు కావేరి. సీటు మీద కూర్చోవటంతో కాస్త నొప్పి తగ్గింది. మిగతా వాళ్ళంతా అప్పుడే వెళ్ళిపోయారేమిటి అంది భ్రమరం. ఢిల్లీ వచ్చేస్తున్నదా అంది. అక్కడ రాంపండు లేడు, ధర్మలింగము, వెంకటాచలము, అచ్చమాంబ ఎవరూ లేరు. వాళ్ళ సామాన్లు లేవు. ఎదురు బెర్త్ మీద ఓంకారం, మరో సత్సంగ సభ్యుడు కూర్చుని ఏవో పుస్తకాలు చదువుకుంటున్నారు.
న్యూఢిల్లీ స్టేషన్ వచ్చేస్తోంది. అప్పుడు పది గంటల పైన పది నిమిషాలయ్యింది. గంటన్నర లేటన్నమాట. హరి ఓం అంటూ ఓంకారం చేతిలోని పుస్తకాన్ని సంచిలో పడేసుకుని సీట్ల నుంచి లేచాడు. తోటి సత్సంగ సభ్యుడు లేచాడు ఆయన వెనగ్గా. నిజాముద్దీన్ దాటగానే కింద కూర్చుని సామాన్లు సర్దడం మొదలుపెట్టిన ఆంజనేయ ప్రసాద్ లేచి నిలబడి నడుము సర్దుకుంటూ, అమ్మయ్య, తెచ్చినవన్నీ తినేయటంతో ఖాళీ గిన్నెలన్నీ ఒకదాంట్లో ఒకటి పడేస్తే మనకు ఐటెం తగ్గుతుంది, ఆరల్లా ఐదయ్యాయి అన్నాడు సంతోషంగా. నాన్న, కూర్చుని కూర్చుని కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి, నన్ను ఎత్తుకుని స్టేషన్ బయటికి తీసుకెళ్ళవా అంది ముద్దులు కుడుస్తూ మధురం తండ్రితో. అలాగేనమ్మా అలాగే, అంతకంటేనా ఈ సామాన్లన్నీ మీ అమ్మ తెస్తుందేమో అడుగు అన్నాడు నవ్వుతూ. మా మరిదొస్తాడు స్టేషన్కి, మనం మోయటమేమిటి అసహ్యంగా అంది భ్రమరం. అయితే ఆయన మోస్తాడా? ఏమిటి మీరు తలకాయ ఉండే మాట్లాడుతున్నారా? సెంట్రల్ సెక్రటేరియట్లో సెక్షన్ ఆఫీసర్ అండి. మినిస్టర్లంతా ఆయన చుట్టూ చంద్రశేఖరం చంద్రశేఖరం అంటూ తిరుగుతూనే ఉంటారట. వాళ్ళు ఎవరన్నా చూస్తే ఎంత చిన్నతనం. కూలీని పిలిచి సామాన్లు ఇవ్వండి, మీరు మధురాన్ని ఎత్తుకోండి, అప్పుడు హుందాగా ఉంటుంది అంది. కావేరి లేచి నిల్చుని ఇంకా పైన పడుకుని ఉన్న భర్తను లేపింది. ఢిల్లీ వచ్చింది లేవండి అంది. వచ్చావా నరకంలోకి, ఇక నీతో ఈ వారం రోజులు తైతక్కలాడాలన్నమాట అనుకుంటూనే విసురుగా పైనుంచి దూకుతున్నట్టుగా కిందకు దిగాడు. కాలు ఎలా ఉన్నదని అడుగుతాడని ఆశపడింది కావేరి. అదేమీ పట్టనట్లుగా దుప్పట్లన్నీ మడత పెట్టి బుట్టలో తగలేశావా అన్నాడు కోపంగా. ఆ పెట్టాను, మనసు చివుక్కు మనగా అంది. రాణిగారు నడవగలరా, వీల్ చైర్ తెప్పించాలా అన్నాడు కళ్ళు ఎర్ర చేసుకొని చూస్తూ. అతడి మాట తీరుకు అవాక్కయ్యింది కావేరి. కళ్ళ వెంట నీళ్లు గిర్రును తిరిగాయి. రెండు సంవత్సరాల తర్వాత తన తోడబుట్టిన అన్నయ్యను చూడబోతున్నాననే ఆనందమే లేదు ఆమెకు ఆ క్షణాన. రైలు ఆగింది. బోగీ నెంబర్ ఫోన్లో ముందుగానే చెప్పి ఉండటంతో కావేరి అన్నయ్య బండి ఆగిన కొద్ది క్షణాల్లోనే ఆ బోగి దగ్గరకు వచ్చేశాడు. ఆప్యాయంగా చెల్లెలు చేయి పట్టుకున్నాడు ఆమె పెట్టెలో నుండి దిగుతూ ఉండగానే. ఏరా తల్లి, బాగున్నావా? నాకు మీరు రావటం చాలా ఆనందంగా ఉంది, బావగారేరి అంటూనే ముందుకు వెళ్ళి తలుపు దగ్గరికి వచ్చిన ఆదిత్య చేతిలోని పెట్టెనందుకుంటూ, రండి బావగారు, స్వాగతం. ఈసారి ఈ దీపావళి మాకు నిజంగా వెయ్యి దీపాలు వెలుగునిస్తుంది అన్నాడు ఆప్యాయంగా చేయి చాస్తూ. ఆదిత్య ఏడవలేక నవ్వుతున్నట్లుగా ఒక నవ్వు నవ్వి బావమరిదికి చెయ్యి అందిస్తూ ముందుకు చూస్తూనే ఉలిక్కి పడ్డాడు. కొయ్య బొమ్మలా బిగుసుకుపోయాడు క్షణాల్లో. ముఖం నల్లబడిపోయి పెదవులు వణకసాగాయి భయంతో. ఎదురుగా సౌజన్య నిలబడి ఉంది. పదవ భాగం సమాప్తం. పదకొండవ భాగంలో ఈ ధారావాహిక ముగింపును వినేద్దామండి. మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.